ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కమకుర్వత సంజయ. అర్థం, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధం చేయడానికి సన్నద్ధమైన పాండవులు మరియు మా పక్షానికి చెందినవారు సమకూరిన తరువాత వారంతా ఏమి చేశారు? ఓ సంజయ! వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మా తే సంగోస్త్వకర్మణి. అర్థం, నీకు కర్మ చేయటంలోనే హక్కు ఉంది, కానీ ఆ కర్మ ఫలితాలపై కాదు. కర్మ ఫలితాలను ఆశించడం వలన కర్మ చేయకు, అలాగే కర్మ చేయకుండా ఉండకూడదు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ జ్ఞాని సంయాతి నవాని దేహి. అర్థం, వస్త్రాలు పాతిపోతే వాటిని విడిచి కొత్తవి ధరించినట్టు జీవాత్మ తన పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరంలో ప్రవేశిస్తుంది.